Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల 12వ PRCలో కదలిక, ఫిట్మెంట్ ఎంత, IR ఎంత అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన 12వ PRCలో కదలికైతే వచ్చింది. అయితే ఈ 12వ PRC అమలు ఎప్పటి నుండి, ఎంత DA DR అనేది బేసిక్లో మెర్జ్ అవుతుంది, బేసిక్ పే ఎంత ఉండవచ్చు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. PRC అనేది ప్రతి 5 సంవత్సరాలకు పెరిగిన ధరలు ఆధారంగా చేసుకొని ప్రభుత్వం ఇస్తుంది. అయితే మనకు ఇటీవలే 11వ PRC ఇవ్వటం జరిగింది. అయితే 11వ PRC అనేది వాస్తవంగా 2018 జూలై నుండి అమలు చేయాలి. కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్ ఇస్తూ 2022 జనవరి నుండి జీతంతో కలిపి ఇవ్వటం జరిగింది. అయితే ఎప్పటి నుండి అమలు చేసినప్పటికీ కూడా 11వ PRC కాల వ్యవధి అనేది 2023 జూన్ 30వ తేదీ నాటికి పూర్తి అయినది. కాబట్టి 2023 జూలై నుండి 12వ PRC అమలు కావాల్సి ఉంది. అయితే 12వ PRC అమలు కావాలంటే PRC commission నియమించి ఒక రిపోర్ట్ అనేది ప్రభుత్వానికి సమర్పించాలి. ఆ PRC కమిషన్ను కూడా నియమించడం జరిగింది. అయితే PRC report సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వటం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, PRCలో కదలిక తెచ్చింది. అయితే ఇప్పుడు మనం PRC అమలు చేస్తే DADR బేసిక్లో మెర్జ్ అవుతుందో, అంటే ఎంత మెర్జ్ అవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 12వ PRC ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి DADR ఎంత శాతం అయితే ఉంటుందో అంత బేసిక్లో మెర్జి చేస్తారు. కాబట్టి ప్రస్తుతం మనకు DA అనేది 30.03% ఉంది. దీనికి 2023 జూలై DA అనేది కలిపితే, జూలై DA 3.64% కలిపితే మొత్తము 33.67% అవుతుంది. అంటే 2023 నాటి జూలై నాటికి మొత్తం DADR అనేది 33.67% అవుతుంది. కావున మన బేసిక్ ఎంత ఉంటుందో ఆ బేసిక్కి 33.67 DR merge కావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం 12వ PRC అమలు చేస్తే సుమారుగా ఎంత బేసిక్ వస్తుందో కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే, మనకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మన ప్రభుత్వం వస్తే మంచి PRC ఇస్తానని చెప్పడం జరిగింది. కావున కనీసం 30% ఫిట్మెంట్ ఇస్తారు అని కనుక అనుకున్నట్లయితే, ఎగ్జాంపుల్గా తీసుకొని ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క ప్రస్తుత బేసిక్ అనేది 40,000 రూపాయలు కనుక అనుకున్నట్లయితే డిఏ జూలై 2023 నాటికి 33.67% ప్లస్ ఫిట్మెంట్ ఒక 30%, మొత్తంగా బేసిక్కి అదనంగా 63.67% పెరుగుతుంది. అప్పుడు పిఆర్సి ఫార్ములా ఎలా ఉంటుందంటే బేసిక్ పే ఇంటూ 163.67 డివైడెడ్ బై 100. అంటే ఉదాహరణగా ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ బేసిక్ 40,000గా తీసుకున్నట్లయితే 40,000 ప్లస్ ఇక్కడ మొత్తంగా చూసినట్లయితే ఇక్కడ 25,468 అనేది ఇక్కడ మనకు పెరిగినటువంటి ఆ యొక్క ఫిట్మెంటు, డిఏడిఆర్ మెర్జ్ అయినటువంటిది 63%, 63.67% కలిపితే మొత్తం 65,468. అంటే బేసిక్ పే ఇంటూ 163.67 బై 100 is equal ఎంత అవుద్దంటే 65,468 రూపాయలు బేసిక్గా ఉంటుంది. అంటే ఒక 40,000 బేసిక్ కలిగినటువంటి వ్యక్తికి కొత్తగా పిఆర్సీ అమలు చేస్తే 65,468 రూపాయలు బేసిక్ అనేది అవుతుంది. దానికి మళ్ళా డిఏ, హెచ్ఆర్ఏ అవన్నీ కూడా అదనంగా రావటం జరుగుతుంది. కాబట్టి మీరు మీ బేసిక్ ఇంటూ 163.67 బై 100 కనుక చేసుకున్నట్లయితే మీకు మీ బేసిక్ ఎక్కడ ఫిక్స్ అవుతుందనేది తెలిసిపోతుంది. అయితే పిఆర్సీ అమలు ఒకవేళ ఆలస్యం జరిగినటువంటి పక్షంలో ఐఆర్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి అప్పుడు ఈ ఐఆర్ అనేది మనకి ఎంత ఇవ్వవచ్చు గనక ఒకసారి పరిశీలించినట్లయితే మనకి చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మంచి పిఆర్సీ ఇస్తానని చెప్పారు కాబట్టి ఒకవేళ ఐఆర్ అనేది మనకి పిఆర్సీ ఆలస్యమైనటువంటి సమక్షంలో ఒక 20% ఇస్తారని చెప్పి తాజా సమాచారం మిత్రులారా.